సో ఎవరు ఎన్ని చెప్పినా పట్టించుకొని, నేనే రాముని కాదు ఎవరు చెప్తే నేను ఫీల్ అయిపోయి వదిలేయడానికి. అది నాకు అమ్మ తర్వాత అమ్మలాడుతుంది మా మాధురి.
Raja, I love you.
రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా ఫేమస్ అయిన ముదురు జంట Duvvada Srinivas, Divvela Madhuri. ఏజ్లో సగం జీవితం అయినప్పటికీ లేత జంటగా ఫీలవుతూ ఇప్పుడు ప్రేమ పాఠాలు చెప్పుకుంటూ జంట పావురాల్లాగా తెగ తిరిగేస్తున్నారు. అంతేకాదండోయ్, వీరిద్దరి ప్రేమ కథకి సోషల్ మీడియాలో ప్రత్యేకంగా ఫ్యాన్సే ఉన్నారు. ఇక వీరిచ్చే ఇంటర్వ్యూస్ ఇట్టే పాపులర్ అవుతాయి. ముఖ్యంగా మాధురి మాట్లాడే మాటలు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తను చేస్తుంది జనాలకి తప్పని తెలిసినప్పటికీ తను మాత్రం తనదే కరెక్ట్ అన్నట్టుగా మాట్లాడుతుంది. అలా అంటామే ఇప్పుడు బిగ్ బాస్ నైన్ లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వనుందట. మరి నిజంగానే ఈమె బిగ్ బాస్ లోకి రానుందా? ఎక్కడో డాన్సులు చేసుకుంటూ ఉండే ఈమె ఈ స్థాయికి ఎలా వచ్చింది? Duvvada Srinivas పచ్చని కాపురంలో ఈమె ఎంట్రీ ఎలా ఇచ్చింది? అసలు ఈమె బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియోని చూసి ఒక లైక్ చేయండి. ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ నైన్ ఏదో సాగుతుందన్నట్లుగా మొత్తానికైతే నడుస్తుంది. ప్రతి సీజన్ లాగానే ఈ సీజన్లోనూ గొడవలు, లవ్ ట్రాక్లు, పనికిమాలిన ముచ్చట్లు అన్నీ నడుస్తూనే ఉన్నాయి. చూస్తూ ఉండగానే ఐదో వారం కూడా కంప్లీట్ కావడానికి వస్తుంది. అయితే ఈసారి నలుగురు వైల్డ్ కార్డ్స్ రాబోతున్నట్లు బిగ్ బాస్ కాస్త హింట్ ఇవ్వగా ఆ నలుగురిలో ఒకరిగా Divvela Madhuri పేరు గట్టిగా వినిపిస్తోంది. నిజానికి ఈమెని షో స్టార్టింగ్ లోనే తీసుకుంటారని బాగా న్యూస్ అయితే వచ్చింది. కానీ ఏం జరిగిందో తెలియదు. ఆ సమయంలో ఈమెని పక్కనికి తప్పించగా ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీతో హౌస్లోకి తీసుకురానున్నట్టు తెలుస్తోంది. అయితే ఈమె ద్వారా బయట ఎంత Controversy నడుస్తుందో అందరికీ తెలిసిందే. ఇక ఆ Controversy బిగ్ బాస్ లో కూడా కంటిన్యూ అవుతూ షో ఇంకా రేటింగ్ తో దూసుకెళ్తుందని, ఇలాంటి వాళ్ళు ఉంటే హౌస్ లో గొడవలు లాంటివి బాగా జరుగుతూ ఉంటాయని బిగ్ బాస్ స్ట్రాటజీ. మరి ఈమె ఇంత Controversy కావడానికి కారణం, అలాగే ఆమె బ్యాక్గ్రౌండ్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మాధురి అసలు పేరు Divvela Madhuri. ఈమె ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. ఇక ఈమె శ్రీకాకుళంలో విశాఖ మోడల్ హై స్కూల్లో స్కూలింగ్ ని కంప్లీట్ చేయగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఎల్ఎల్బి కంప్లీట్ చేసింది. తన స్టడీస్ తర్వాత అడ్వకేట్ గా కొన్నాళ్లు పనిచేయగా తనకి చిన్నప్పటి నుంచి క్లాసికల్ డాన్స్ మీద ఇంట్రెస్ట్ ఉండడంతో మరోవైపు క్లాసికల్ డాన్సర్ గా మంచి పేరు తెచ్చుకుంది. అయితే అప్పుడే దివ్వెల మహేష్ చంద్రబోస్ అనే వ్యక్తితో ఇంట్లో వాళ్ళు పెళ్లి చేయగా ఆ తర్వాత వీరికి ముగ్గురు కూతుళ్లు జన్మించారు. మహేష్ చంద్రబోస్ అమెరికాలో మెరైన్ ఇంజనీర్ గా చేయగా మాధురి మామగారు ప్రముఖ లాయర్. అంటే వీరి అత్తింటి వాళ్ళు కాస్త పలుకుబడి ఉన్న కుటుంబమే. మాధురి భర్త ఆమెకి నెల జీతం మొత్తం ఇవ్వడంతో ఈమె ఇన్వెస్ట్ చేస్తూ బిజినెస్లు చేస్తూ ఉండేది. ఇక ఈమె క్లాసికల్ డాన్సర్ కావడంతో చాలా మందికి డాన్స్ నేర్పించి డాన్స్ టీచర్ గా పేరు తెచ్చుకుంది. సోషల్ మీడియాలో కూడా యాక్టివ్ గా ఉంటూ బాగా డాన్స్ వీడియోలు పెడుతూ ఇన్ఫ్లుయెన్సర్ గా మారింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు అంటే గత ఏడాది నుంచి ఆమె రాజకీయాల మీద ఇంట్రెస్ట్ చూపించింది. నిజానికి మాధురికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే బాగా అభిమానం. అయితే Duvvada Srinivas రాజకీయ నాయకుడు కావడంతో ఆయన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీగా ఉండడంతో ఆ సమయంలో మాధురికి కొంతమంది సన్నిహితుల ద్వారా శ్రీనివాస్ తో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కారణంగా అతనితో కలిసి మాధురి వైసీపీ ఈవెంట్స్, మీటింగ్స్ కెళ్తూ ఉండేది. అయితే గతంలో Duvvada Srinivas భార్య దువ్వాడ వాణి మాధురిని కలిసి వైసీపీలోకి రమ్మని కోరడంతో ఆమె వైసీపీ పార్టీలో చేరిందని వార్తలొచ్చాయి. ఇదే విషయం మాధురికి కూడా చెప్పుకొచ్చింది. అలా రాజకీయంగా శ్రీనివాస్ తో మాధురి ఎక్కడ పడితే అక్కడ కనిపించడంతో, అలాగే వీరు కాస్త క్లోజ్ గా ఉండడంతో వీరి మధ్య ఏదో సంబంధం నడుస్తుందని వార్తలు రావడం మొదలయ్యాయి. నిజానికి ఆమె పార్టీలో చేరలేదు, ఎలాంటి ఎన్నికల్లో పోటీ చేయలేదు. అయినప్పటికీ ఆమె శ్రీనివాస్ తో అదే పనిగా తిరుగుతూ ఉండడంతో ఇద్దరి మధ్య ఏదో నడుస్తుందని అందరికీ అనుమానాలు వచ్చాయి. అయితే మాధురికి పెళ్ళయి భర్త ముగ్గురు పిల్లలు ఉంటే ఇటు శ్రీనివాస్ కి భార్య ఇద్దరు పిల్లలున్నారు. మరి వీరిద్దరికి ఫ్యామిలీస్ ఉన్నప్పుడు ఎందుకిలా కలిసి తిరుగుతున్నారని చాలా వరకు అందరికీ డౌట్ పడ్డారు. అయితే ఇదే విషయం గురించి శ్రీనివాస్ ని తన భార్య అడగడంతో అది కాస్త వివాదంగా మారింది. అలాగే మాధురి తన భర్తని ట్రాప్ చేసిందని వాణి మీడియా ముందు చెప్పుకురావడంతో ఈ ఇష్యూ మరింత వైరల్ అవ్వగా మాధురికి సోషల్ మీడియా ఒక రేంజ్ లో నెగిటివిటీ వచ్చింది. అది తట్టుకోలేక మాధురి ఆత్మహత్యాయత్నం చేసుకుంది. టెక్కలి నుంచి పలాస వెళ్తూ ఉండగా లక్ష్మీపురం టోల్గేట్ వద్ద ఆమె ఆగి ఉన్న కారుని తన కారుతో ఢీకొట్టి ఆత్మహత్యాయత్నం చేసుకుంది. వెంటనే అక్కడ స్థానికులు ఆమెను హాస్పిటల్లోకి తరలించగా దువ్వాడ వాణి ఆరోపణలు సోషల్ మీడియా ట్రోల్స్ భరించలేక తను సూసైడ్ చేసుకోవాలని ఆగి ఉన్న కారుని ఢీకొట్టినట్లు చెప్పుకొచ్చింది. ఇక తనకి ఎలాంటి చికిత్స వద్దని హాస్పిటల్లో మొండికేసింది. అలాగే తన పిల్లలపై చేసిన ఆరోపణలకి దువ్వాడ వాణిని పోలీసులు అరెస్ట్ చేయకపోతే మళ్లీ ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించింది. దీంతో ఆ సమయంలో శ్రీనివాస్ నీకు నేనుంటానని మాధురికి భరోసా ఇవ్వడంతో అప్పట్నుంచి వీరి బంధం స్టార్ట్ అయింది. అలా శ్రీనివాస్ భార్యకి దూరంగా ఉంటూ మాధురితో ఉండడం మొదలుపెట్టాడు. మరోవైపు మాధురి తన భర్తకు కూడా విడాకులు ఇచ్చేసింది. అతడు మంచివాడు కాదని, అతడు వేస్ట్ అంటూ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. అయితే మాధురి శ్రీనివాస్ గురించి అందరూ రకరకాలుగా మాట్లాడుకోవడంతో ఆమె భర్త ఒక వీడియో పోస్ట్ చేశాడు. మాధురి గురించి ఎవరూ తప్పుగా మాట్లాడకండి, ఆమె నాకు తల్లి కంటే ఎక్కువ, ఆమెని నమ్ముతున్నాను అని అన్నప్పటికీ ఆ తర్వాత వీరికి విడాకులు జరిగాయి. ఇక విడాకుల తర్వాత శ్రీనివాస్ మాధురికి ఆమె బర్త్డే రోజు ప్రపోజ్ చేసి అందరికీ షాక్ ఇచ్చాడు. అలా వీరిద్దరూ కలిసి సహజీవనం చేస్తున్నట్టు తెలియడంతో సోషల్ మీడియాలో వీరిని ఒక రేంజ్ లో ఏకిపారేశారు. ఇద్దరికీ పెళ్ళై పిల్లలున్నప్పటికీ మళ్లీ ఈ సంబంధం ఏంటి అని తిట్టిపోశారు. కానీ ఈ జంట అవేం పట్టించుకోకుండా తమకి నచ్చినట్టుగా తిరుగుతూ ఫోటోస్ షేర్ చేస్తూ బాగా తెగించారు. అంతేకాదు శ్రీనివాస్ తన కొత్త ఇంటిని మాధురి పేరుతో నమోదు చేశాడని శ్రీనివాస్ మొదటి భార్య వాణి ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది.
ఆ తర్వాత మాధురి శ్రీనివాస్ కలిసి ఒక టెక్స్టైల్ వ్యాపారం కూడా ప్రారంభించారు. ఇక వీరిద్దరూ ఇప్పటికీ సహజీవనం చేస్తున్నారని, ఇంకా పెళ్లి చేసుకోలేదని తెలుస్తోంది. గతంలో పలు ఇంటర్వ్యూల్లో వీరి పెళ్లి గురించి కూడా ప్రశ్నలు రాగా తమకింకా పెళ్లి జరగలేదని, కోర్టు ఇష్యూ పరిష్కారం తర్వాత పెళ్లి చేసుకుంటామని చెప్పుకొచ్చారు. కానీ తమ పిల్లలు ఇద్దరూ కలిసి చూసుకుంటామని చెప్పుకొచ్చారు. ఇక ఇద్దరూ కలిసి పెళ్లికి ముందే తిరుమల దర్శనానికి వెళ్లగా అక్కడ మాధురి పెట్టిన పోస్టులతో తిరుమల తిరుపతి దేవస్థానం వారి మీద నోటీసులు పంపిన విషయం తెలిసిందే. ఇక మాధురి పెద్ద కూతురి శారీ ఫంక్షన్ సమయంలో మాధురి శ్రీనివాస్ ఇద్దరూ కలిసి స్టేజ్ మీద ఒక లవ్ సాంగ్ కి డాన్స్ వేయగా ఆ వీడియో కూడా బాగా వైరల్ అవ్వగా వీరికి ఈ వయసులో ఇదేం పోయే కాలం అని అనుకున్నారు. ఇక వీరిద్దరూ కలిసి షోల్లో కూడా పాల్గొంటున్నారు. పెళ్లి చేసుకోకుండానే వీరిద్దరూ పెళ్లైన జంటగా తెగ తిరుగుతూ మీడియా కంటపడుతూ బాగా ట్రోల్స్ ఎదుర్కొంటున్నప్పటికీ వాటిని కనీసం పట్టించుకోవడం లేదు ఈ జంట. ఇక ఇదిలా ఉంటే ఇప్పుడు మాధురి బిగ్ బాస్ నైన్ లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వనుందని తెలుస్తోంది. నిజానికి ఈ షో ప్రారంభంలో మాధురి హౌస్ లోకి ఎంట్రీ ఇస్తుందని వార్తలు వచ్చాయి. అయితే ఓసారి తను Duvvada Srinivas తో కలిసి ఒక కార్యక్రమానికి వెళ్ళగా అక్కడ ఆమెకి బిగ్ బాస్ ఎంట్రీ గురించి ప్రశ్నలు ఎదురవడంతో నాకు ఆఫరు వచ్చిన మాట వాస్తవమే, కానీ అన్ని రోజులు నా రాజాకి దూరంగా ఉండడం ఊహిస్తేనే చాలా కష్టంగా అనిపించింది. నేను ఆయన్ని వదిలి అన్ని రోజులు ఉండలేను, ఆయన కూడా ఉండలేడు. అందుకే నేను బిగ్ బాస్ నైన్ ఆఫర్ ని రిజెక్ట్ చేశానని చెప్పుకొచ్చింది. అయితే ఇదే విషయం శ్రీనివాస్ కూడా చెప్పుకొచ్చాడు. మాకు బిగ్ బాస్ నుంచి ఆఫర్ వచ్చింది నిజమే, స్వయంగా బిగ్ బాస్ టీం వచ్చి మమ్మల్ని కలిసింది. మాధురిని బిగ్ బాస్ లోకి తీసుకుంటామని అడిగారు. అయితే అందుకు ఆమె ఒప్పుకోలేదు. మేమిద్దరం కలిసి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఈ టైంలో తను బిగ్ బాస్ కి వెళ్తే అంతా డిస్టర్బ్ అవుతుందనిపిస్తోంది. అందుకే బిగ్ బాస్ ఆఫర్ ని వద్దనుకున్నామని శ్రీనివాస్ చెప్పుకొచ్చాడు. అలా బిగ్ బాస్ షో ప్రారంభంలో మాధురి పాల్గొనలేదు. అయితే ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఆమె ఖచ్చితంగా హౌస్ లోకి వస్తుందని ప్రచారం అయితే జరుగుతుంది. ఒకవేళ ఆమె హౌస్ లోకి వస్తే మాత్రం రచ్చరచ్చగా ఉంటుందని చెప్పాలి. మరి ఈసారైనా ఆమె హౌస్ లోకి వస్తుందో లేదో చూడాలి. ఎందుకంటే ఆమె తన రాజ్యాన్ని వదిలి ఉండడం కష్టమని గతంలో చెప్పుకొచ్చింది కాబట్టి. మరి ఇప్పుడు ఏ ఉద్దేశంతో వస్తుందో అనేది ఆమె హౌస్ లోకి వచ్చిన తర్వాత తెలుస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి మాధురి బిగ్ బాస్ ఎంట్రీ గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching.